అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి ఆచంట గ్రామ దేవత ముత్యాలమ్మ అమ్మవారి ఆలయంలో ఉన్నామండి. ఆ ఈ అమ్మవారి ఆలయంలో ఆషాఢ మాసం కావున ఐదు వారాలు కూడా, ఆషాఢ మాసం ఐదు వారాలు కూడా ప్రతి శుక్రవారము అమ్మవారికి ఒక జాతర లాగా సంత వారాలు అయితే నిర్వహించడం జరుగుతుందండి. గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ ఐదు వారాలు కూడా చాలా బాగుంటుందని చూడండి. అమ్మవారి జాతర అనేది కూడా దీపావళి ముందు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఐదు వారాలు అయిన తర్వాత అమ్మవారిని అత్తవారింటికి తీసుకెళ్ళటం అనేది కూడా జరుగుతుందండి. ఆత్మీయ గోదావరిలో అమ్మవారి అసలు గుడి ఇది కాదు కదండి, అక్కడ ఉన్న అసలు గుడి ఎలా ఉందనేది కూడా చూడడం జరిగింది కదా మీరు అందరూ కూడా. అమ్మవారి ఆలయం నిర్మాణానికి కూడా ఒక కమిటీ అంతా కూడా గ్రామంలో తిరిగి విరాళాలు అయితే సేకరించడం జరుగుతుంది. అలానే గ్రామస్తులు కూడా చక్కగా విరాళాలు ఇవ్వటం కూడా జరుగుతుంది. ఇంకా ఇంకా దూరంలో ఉన్న మీరందరూ కూడా విరాళాలు అందజేయాలంటే అమ్మవారికి సంబంధించిన ఒక అకౌంట్ ఉంది, దానికి కూడా మీరు విరాళాలు అందజేయొచ్చు. ఇంకా నెక్స్ట్ అమ్మవారికి మంచి అందమైన ఆలయం అయితే అక్కడ నిర్మించి ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా అక్కడ నిర్వహిస్తుంటే కన్నుల పండగగా ఉంటుందండి. ఒక చెరువు చుట్టూ జన సందోహంతో అమ్మవారి ఆలయం చాలా కలకలలాడుతూ ఉంటుంది. ఆ అలానే పుష్కరాలు వస్తున్నాయి కదండి, పుష్కరాలకు సంబంధించిన నిధులు కూడా కొన్ని అమ్మవారి ఆలయంకి కేటాయిస్తే బాగుంటుందని గ్రామస్తులు కూడా కోరుకుంటున్నారు. అలానే అమ్మవారి ఆలయం చాలా అందంగా చాలా ఆ ఊరికి ఒక ఐకాన్ లాగా ఏర్పాటు చేసుకుంటే చాలా బాగుంటుందని ఆత్మీయ గోదావరి తరపు నుంచి కోరుకుంటున్నాం. అమ్మవారికి ప్రతి ఆషాఢ మాసంలో కూడా జా- సంతక సంత వారాలు చేస్తారు కదండి, ఎప్పటి నుంచి స్టార్ట్?
డేట్ మా డేట్ మాసం ముందు వారం ముందు రోజు లేదిస్తామండి. రెండు రోజులు ఉత్సవం ఉత్సవం చేస్తామండి.
ఆ, ఆ,
రెండు రోజులు పొలిమేలు కడతామండి. నాలుగు పున్నం నాడు పున్నం ముందు రోజునండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడి నుంచి స్టార్టింగ్ పున్నమి శుక్రవారం నాడు నుంచి స్టార్ట్ అవుతుందండి అంత.
ఉమ్.
అలాగే ఐదు వారాలు జరుగుతుందండి. అంటే జ్యేష్ఠ మాసంలో రెండు అండి, ఆషాఢ మాసంలో మూడు అండి,
ఆహా, జ్యేష్ఠ మాసంలో రెండు, ఆషాఢ మాసం మూడు.
రెండు ఆషాఢ మాసంలో మూడు అండి.
ఎలా ఉంటుందండి జనాలు అది బాగా వచ్చి?
జనాలు రెండు వారాలు బా బాగానే వస్తారండి. అంటే రే మూడు వారం, నాలుగు వారం, ఐదు వారం గట్టిగా ఉంటుందండి.
ఉమ్, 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 ఉమ్.
ఐదు వారం ఖాళీ ఉండదండి. రేపు వారం
ఇంకొక విశిష్టత ఏంటంటే అండి, శుక్రవారం మా ఖచ్చితంగా వర్షం అయితే వస్తుంది. అమ్మవారి ముత్యాలమ్మ సంత వారాల్లో వర్షం వస్తుందని కూడా నమ్ముతారండి జనాలు.
వస్తుందండి, వస్తుంది.
ఈ ఐదు వారాలు అయిన తర్వాత కూడా ఆఖరి రోజున ఆఖరి వారం అమ్మవారికి సంతర్పణ కార్యక్రమం అయితే కూడా నిర్వహిస్తున్నారండి.
అన్న సందర్భంలో లాస్ట్ వారం అండి, ఆఖరి వారం నైట్ నైట్ ఆరింటికి స్టార్ట్ అవుతుందండి.
ఉమ్, ఆఖరి వారం. ఉమ్. ఉమ్. ఉమ్.
అది కూడా ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి మేము మొదలెట్టండి కమిటీ.
ఆహా, ఐదు ఆరు సంవత్సరాలు.
దేవస్థానానికి సంబంధం లేదండి అది, మేము బయట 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 సభ్యులండి.
ఉమ్, కమిటీ సభ్యులే. ఆహా. ఓకే. అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు అయితే వచ్చారండి. నమస్తే అండి, మీది ఊరేనండి?
నమస్తే అండి. ఈ ఊరే.
అమ్మవారిని అంటే మీరు రెగ్యులర్ గా వస్తూ ఉంటారా లేదంటే పండగ సందర్భంలో అలా?
మా పుట్టినూరైతే ఈ ఊరు.
ఆ.
ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ఈ అమ్మవారికి ఇలా ఏడు శుక్రవారాలు అయితే జరుగుతూ ఉంటుంది.
ఉమ్.
ఇక్కడ సంతలాగా పెట్టి అమ్మవారికి అయితే పూజలు అవి నిర్వహిస్తూ ఉంటారు.
ఉమ్. ఉమ్.
ఆ ఏడు వారాలు కూడా భక్తులు వచ్చి అన్నీ కూడా కానుకలు అవన్నీ సమర్పించుకుంటారు, మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు.
ఉమ్.
తర్వాత జాతర జరుగుతుంది. అమ్మవారిని తర్వాత అత్తవారింటికి తీసుకెళ్తారు.
ఉమ్.
ఇదే ఊర్లో వేరే ప్లేస్లో అయితే అమ్మవారికి ఇంకో గుడి ఉంటుంది. అదైతే అత్తవారి ఇల్లుగా చెప్పబడుతుంది.
అయితే అమ్మవారి అసలు ఆలయం శిథిలావస్థలో ఉంది కదండి, అక్కడ కొత్త నిర్మించాలని చెప్పి విరాళాలు కూడా ఒక కమిటీ ఏర్పడి సేకరిస్తున్నారు. దానిని గురించి కూడా తెలుసు.
అయితే అక్కడ కూడా గుడి కడితే చాలా బాగుంటుంది.
ఉమ్.
ఆ గుడి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది.
ఉమ్.
అక్కడ దాన్ని కూడా అభివృద్ధి చేస్తే మరింత ఆహ్లాదకరంగా ఉంటుంది దర్శించుకోవడానికి అది కూడా.
ఉమ్. మీరు చూసారా అసలు ఆ గుడి?
ఉమ్.
ఎలా అనిపిస్తుంది అండి అక్కడికి వెళ్తే?
నేను చాలా సార్లు వెళ్తా, చిన్నప్పటి నుంచి చాలా సార్లు వెళ్ళాను.
ఉమ్. ఉమ్.
అది ఇంకా ప్రశాంతంగా ఉంటుంది గుడి.
ఉమ్. ఇక్కడ సంత వారాలు కదా జరుగుతాయి కదా, అవి మీ చిన్నతనంలోకి ఇప్పటికి ఎలా ఉంది?
చాలా చాలా మారిపోయింది.
అప్పుడు బాగుండేది కదా. ఆ.
అప్పుడు మా చిన్నప్పుడైతే ఇంకా జనం అది ఎక్కువగా ఉండి చాలా మంది వస్తూ ఉంటారు.
ఆ. ఉమ్. అసలు ఖాళీనే ఉండేది కాదు కదా.
ఉమ్.
చూసారు కదండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నిటిని కూడా ఆత్మీయ గోదావరి ఛానల్లో చూడాలంటే కనుక ఆత్మీయ గోదావరి ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వస్తాయి. నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.